ఎమ్మెల్యే సంజీవరెడ్డి ఆదేశాలతో అధికారుల చలనం తెరుచుకున్న పెద్దశంకరంపేట మండల కేంద్రంలోని ఇరిగేషన్ శాఖ ఆధీనంలో ఉన్నటువంటి వసతి గృహాన్ని మెదక్ ఈ రోషిని శనివారం పరిశీలించారు. అనంతరం 8 సంవత్సరాలుగా మూసి ఉన్న అతిథి గృహం యొక్క తాళాలను అధికారుల సమక్షంలో తెరిపించి పరిశీలించారు. మాట్లాడుతూ వసతి గృహానికి 4 ఎకరాల స్థలం ఉందని, ఇందులో అక్రమ కట్టడాలను గుర్తించామని, దీనిపై అధికారులకు విషయం తెలియజేసి త్వరలో సర్వే చేపట్టి అక్రమదారులకు నోటీసులు ఇచ్చి చర్యలు తీసుకుంటామన్నారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో 8 ఏళ్లుగా తెచ్చుకొని R&B అతిథి గృహం నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ పట్లోల సంజీవరెడ్డి చూపిన చొరవతో అధికారుల్లో చలనం వచ్చిందని అన్నారు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అతిథి గృహాన్ని అందుబాటులోకి తెస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ అలుగుల సత్యనారాయణ, కాంగ్రెస్ నాయకులు దానంపల్లి నారాగౌడ్, భవానీ నరసింహాచారి, రాజేందర్ గౌడ్, ఆర్ఎన్ సంతోష్ కుమార్, గంగారెడ్డి, పల్లెబోయిన మాణిక్యం, గాండ్ల సాయిలు ఉన్నారు.
లెటర్ ఇచ్చింది ఉంది మీకు లక్ష అడగండి లెటర్ ఇచ్చినా కానీ నా మీద కేసు చేసారు.
ఇప్పుడు మేడం, ఇప్పుడు మేడం
మీరు లేరు కదా, మీకు
ఫస్ట్ సర్వ్ చేయండి. ఒకటి నోటీస్ ఇచ్చిన తర్వాత వినకుంటే చేయండి. అది ఇప్పుడు మనం అగాధం కొట్టేసి కూడా బాగుంటుంది కదా, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ నోటీస్ సర్వ్ చేయండి.
ఒకరు మేడం, మీరు కూడా ఊరంతా వచ్చారు.
వాళ్ళే చేపిస్తారు, మనం ఏం చేస్తాం?
ఇది క్లీన్ చేసి
మేము సాఫ్ చేయొచ్చు అంటే మనకెందుకు వాళ్ళు చేపిస్తారు అప్పుడు మనం ఎందుకు చేస్తాం? సర్పంచ్ సాఫ్ చేసి
ఇరిగేషన్ ఆఫీస్ ఇది. మీరు ముట్టచ్చు ముట్టనికి ఇది పర్మిషన్ ఇవ్వాలి.
50.
వాడు మళ్ళీ చేసుకుంటూ పోతే
మీరు ఏం చేయమన్నారు నాకు లెటర్ ఇవ్వండి మేడం, లెటర్ ఇవ్వండి. మీరు లెక్క ఇంతకుముందు మీరు మాకు మోసం చేశారు.
లెటర్ ఇవ్వమని
అంటే ఒకసారి మధ్య రిపేర్ మేడం, ఎమ్మెల్యే గారు అన్నప్పుడు ఒకసారి దాన్ని రిపేర్ చేసారు.
ఇప్పుడు మేడం,
మీరు లేరు కదా, మీకు అడుగుదామంటే ప్రశ్నిద్దామంటే మీరు లేరు.
మేడం, ఇల్లీగల్ అప్రోచెస్ ఏమున్నాయో మీరు ముందు జేసీబీ పెట్టి కొట్టేయండి అమ్మా.
మీరు మొన్న వచ్చిరా.
మీకు ఎవరు అడగరు.
అంతే, ఎవరు అడగరు.
మనవి మనం
ఒకటి మీరు ఊరంతా దీని మీద చూస్తుంది మేడం.
నోటీస్ చేయండి.
దీని మీద ఎంత తొందరగా చేస్తే అంత మంచిది. మాకు కంపౌండ్ వాళ్ళు కావాలి. మాకు కంపౌండ్ పాత ఎట్టుందో అట్లా మాకు చేసి మీరు తొందరగా మాకు అప్పచెప్పాలి. మీరు ఏదో అవుతుంది పోతుందా అని మీరు నెగ్లెక్ట్ చేయకండి.
ఆ రోజు గేటు వలగొట్టకపోతే వీళ్ళు లాక్కుంటే ఇంకో కథ
వారం 10 రోజులు అయిపోవాలి మాకు.
నేను నెగ్లెక్ట్ చేసేది ఏమి ఉండదు సార్.
అవుతుండే.
నేను
కాదు మేడం, అంటే మా ఊరు విషయం
ఆ రోజు కేసు చేసి
అంటే నేను ఏం
చెప్తున్నాం మేము.
కానీ
చేసినా మా సుపీరియర్స్ చెప్పినట్టే చేయాలి.
ఆ రోజు గేటు వలగపోతే ఇంకో రకం అవుతుండే.
చెప్పండి మేము చేయండి. కాకపోతే మేడం, మీరు ఇంట్రెస్ట్ పెట్టండి. మీరు మా కంపౌండ్ వాళ్ళు మాకు, మా భూమి మాకు అప్పచెప్పండి.
అది రికార్డు లేదు కాబట్టి ఇంకో రకం చేసారు.
ఎట్లా కొట్లాడినామో మనకు తెలుసండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గర బిల్డింగ్ రికార్డు లేదు. నేను ఈ దానికి లెటర్ పెట్టిన. అసలు మీకు ఎంత జాగా ఇచ్చింది మీకు?